హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam Vlogs. ఇంకా ఇవాళ తొలి ఏకాదశి కదండి, మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా మేమైతే మార్నింగే అంతా ఉదయాన్నే అన్నీ శుభ్రం చేసుకుని దేవుని దగ్గర పూజ చేసుకుని ఇలా కొంచెం ఉండ్రాళ్ళ పాయసం వండి, అదేనండి ఉండ్రాళ్ళు వండి దేవుడికి నైవేద్యం పెట్టి టిఫిన్ అయితే ఇలా దోశలు వేసుకున్నాము. ఇది వేరుశనగపప్పు చట్నీ చేసుకున్నాను. దోశలు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఉండ్రాళ్ళకైతే కనుక ఒక గ్లాసు పిండికి 2 గ్లాసులు నీళ్లు పోసి అది మరుగుతున్నప్పుడు ఈ ఒక 2 గ్లాసులు నీళ్లు మరిగినప్పుడు ఈ ఒక గ్లాసు పిండి వేసి ఇలాగా ఉప్పుకోవాలండి. ఇలా కొంచెం ఉండయ్యే వరకు తడి పొడిగా ఉన్నప్పుడే కొంచెం కట్టేయాలి గ్యాస్ స్టవ్. అప్పుడు కొంతసేపు మగ్గిన తర్వాత ఇలా ఉండలు అవుతాయి. ఇంక ఎంత పిండి వేసామో అంత బెల్లం వేసి అది మరిగినప్పుడు ఈ ఉండలేసి దగ్గరికంటా దించుకోవాలి. ఇంక వంట అయితే వేడిగా రైసు, ఇది టమోటా పప్పు, ఇంకా నెయ్యి, పెరుగు, ఇది ఆవకాయ. ఇంక ఇదేనండి వంట. ఇంకా పెద్దగా ఎక్కువగా ఏమీ చేయలేదు. ఆ ఉండ్రాళ్ళు వండేసరికి ఒక గంట పట్టిందండి. ఇంకా కూరగాయలు ఏమీ తక్కువగానే ఉన్నాయి, అందుకు వండలేదు. ఇంకా మా మనవరాలకైతే అన్నం పెట్టేసాను, తింటుంది. కారు ప్లేట్ కొనుక్కుంది, కారు ప్లేట్లో పెట్టమని అడిగింది. దాంట్లో పెడితే కొంచెం కొంచెం తింటుంది. ఈ కొంచెం అన్నం తినడానికి 2 గంటలు టైం పడుతుంది. బాగా స్లో అండి, బాగా విసిపిస్తుంది, అస్సలు తినదు. ఇంకా నేనైతే ఇంకా అప్పటికే 12:30 1 గంట అయిపోతుంది. నేను తిందామని పెట్టేసుకున్నాను. ఈ ఉండ్రాళ్ళ పాయసం అయితే నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు పిల్లలు చేయటమే కానీ ఆ పిల్లలకి ఇదేం స్వీట్ అని ఆ పిల్లలే ఇద్దరు కూడా ఈ స్వీట్ ఏంటి అని అసలు తినట్లేదు ఇద్దరూను. ఇంకా నేను మా అబ్బాయి ఇష్టంగా తింటున్నాం. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. టమాటా పప్పు బాగానే ఉంది. ఇంక ఈరోజు భోజనం అయిపోయాక ఏకాదశి గురించి చెప్పుకుందాం కాసేపు. హలో, ఏకాదశి వ్రతం గురించి చూద్దాం రండి. ఈ వ్రతం ఆచరించేవారు దశమి నాడు నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయం ముందుగానే కాలకృత్యములు తీర్చుకుని శ్రీహరిని పూజించి ఆ రోజంతా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం ఉండి ఆ రోజు జాగరణ చేయాలి. మర్నాడు ద్వాదశి నాడు ఉదయాన్నే మళ్ళీ కాలకృత్యములు తీర్చుకుని శ్రీహరిని పూజించి నైవేద్యము తాంబూలం ఇచ్చి మనం భుజించాలి. అన్నదానము చేయుట చాలా మంచిది. ఈ వ్రతాన్ని సాక్షాత్తు శ్రీహరి ఏకాదశి వ్రతం మానవాళి కష్టానష్టాలను చూసి మానవులకు అందించారు. ఈ వ్రతం వలన వ్యాధుల నుండి విముక్తి, మరణం తర్వాత వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో చెప్పబడింది. ఓం శ్రీ వెంకటేశాయ నమః. స్వస్తి.